dasara నవరాత్రులకు అమెరికా నుంచి కూడా భక్తులు దర్శనం చేసుకోవటానికి Vijayawada వస్తున్నారు అంటే మామూలు రోజుల్లో కంటే dasaraలో మహిమాన్వితమైన కనకదుర్గమ్మ మరింత శక్తివంతంగా ఉంటుంది. నవరాత్రులలో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారం. ఈ అవతారానికి మూలం సమస్త మానవాళి బ్రతకటానికి ముఖ్యమైన అన్నం ఆహారం ప్రసాదించే సమస్త జీవుల కోసం ఉద్భవించే అవతారమే ఇది. ఈ రూపంలో అమ్మ ఒక చేతిలో అక్షయ పాత్ర, ఇంకో చేతిలో గరిట పట్టుకుని గుమ్మం దగ్గర నిల్చుని ఉన్న శివునికి ఆహారాన్ని వడ్డిస్తున్నట్లు దర్శనమిస్తుంది. అన్నపూర్ణం జగత్ సర్వం అంటే ఈ లోకం సమస్తం అన్నంపైనే ఆధారపడి ఉంటుంది. అన్నం అంటే భోజనం, పూర్ణం అంటే సంపూర్ణం. అంటే అన్నపూర్ణాదేవి రూపంలో ఉండే అమ్మ భక్తులందరికీ జీవశక్తి ఉన్న ఆహారాన్ని ప్రసాదిస్తుంది. అన్ని దానాలలో కంటే అన్నదానం చాలా ప్రధానమైనది. ఆకలి తీర్చే అమ్మ కాబట్టి అన్నపూర్ణాదేవిని జ్ఞాన వైరాగి స్థిత్యర్థం భిక్షాం దేహిచ పార్వతి అని స్తుతిస్తారు. ప్రతిరోజు అప్డేట్స్ కోసం మన పేజీని ఫాలో చేయండి. అందరికీ dasara నవరాత్రి శుభాకాంక్షలు.